ఎస్టీలు కాదనే ఏకైక డిమాండ్ పైన భారీ ర్యాలీ, బహిరంగ సభ ఇక్కడి నుంచి వెళ్ళి ఈ సభ యొక్క ప్రధాన తీర్మానం ఏంటంటే, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అక్రమంగా ఎమర్జెన్సీ సమయంలో రాజ్యాంగ సవరణ ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ సవరణ జరగకుండా, కమిషన్ నియమించకుండా, డిఎస్సి తీర్మానం లేకుండా, అసెంబ్లీ తీర్మానం లేకుండా, గవర్నర్ తీర్మానం లేకుండా, పార్లమెంట్లో ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ సవరణ జరగకుండా, రాజ్యసభలో ఆ బిల్లు ప్రవేశపెట్టకుండా, రాష్ట్రపతి ఆమోద ముద్ర లేకుండా అక్రమంగా ఎస్టీ జాబితాలకు వచ్చిన లంబాడీలు ఇప్పటి వరకు యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాల పూర్తిగా మా ఆదివాసుల విద్య, ఉద్యోగ, రాజకీయ అన్ని రంగాలలో పూర్తిగా మాకు అన్యాయాలకు గురి చేస్తూ అసలు ఆదివాసులకి నోటికాడ బుక్కను కూడా గుంజుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి యాభై సంవత్సరాల తర్వాత ఒక బలమైన ఉద్యమం లంబాడీ ఎస్టీ కదా తీసుకురావడం జరిగింది. ఇవాళ మా ప్రధాన వాదన ఒకటే, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎస్టీలలో లంబాడీ లక్ష ముప్పై రెండు వేలు. ఇవాళ వాళ్ళు మహారాష్ట్ర బీసీ, ఛత్తీస్గఢ్ ఎస్సీ, రాజస్థాన్ ఓసీలో ఉన్న లంబాడీలు అసంఖ్యాకంగా తెలంగాణలోకి వలస వచ్చారు. ఇవాళ అరవై లక్షల జనాభా మేము ఉన్నామని వాళ్ళే ప్రకటించే పరిస్థితి వచ్చింది. అంటే ఇవాళ ఒక లక్ష ముప్పై రెండు వేలు ఉన్న జనాభా అరవై లక్షలు వచ్చిందంటే ఇక్కడ అర్థం కావాలి తెలంగాణ సమాజానికి. ఆంధ్ర గో బ్యాక్ అని ఎట్లా అన్నారో ఆ విధంగానే ఇవాళ తెలంగాణలో ఉన్న ఆదివాసీ ప్రాంతాలు పూర్తిగా దోసుకున్న లంబాడీలు మైదాన ప్రాంతంలో కూడా రెడ్డి కోట, మహబాద్ కోటను కొట్టిర్రు. అది ఎస్టీ ఎంపీ అయింది, ఎస్టీ ఎమ్మెల్యే అయింది. దేవరకొండ ఎస్టీ జనరల్ స్థానాన్ని కూడా ఎస్టీ చేసేసిండ్రు. మైదాన ప్రాంతంలో ఉన్న కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, సర్పంచులు అన్నీ కూడా మొత్తంగా దోసుకొని రానున్న పదిహేను సంవత్సరాల్లో తెలంగాణలో రెడ్లను, రావులని కిందికి దొక్కి వాళ్ళు ముఖ్యమంత్రిని అడిగే పరిస్థితులు కూడా ఇవాళ వాళ్ళ మాటల్లోనే మనం చెప్పొచ్చు. అరవై ఎమ్మెల్యే స్థానాల్లో మా జనాభా ఉన్నది. రాజకీయాల్ని తలకిందులు చేస్తామని బెదిరించే దాంట్లోనే ఇవాళ తెలంగాణకు ప్రమాదం ఉన్నది. కాబట్టి ఇవాళ లంబాడి వలసను తెలంగాణ మైదాన ప్రాంతం కూడా మాట్లాడవలసిన అవసరం ఉన్నది. ఇది కేవలం ఆదివాసుల సమస్య కాదు. యాభై సంవత్సరాలుగా ఎన్ని దినాల్లో అన్ని దినాలు ఎంత దోసుకోవాలో అంత ఆదివాసులను దోసుకున్నారు. రేపు పొద్దుగాల వాళ్ళు దోసుక తినేది తెలంగాణ ప్రాంతందే. కాబట్టి మైదాన ప్రాంత సమాజం, ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు మా న్యాయమైన డిమాండ్కు మద్దతుగా నిలబడాలి. లంబాడీలు ఎస్టీల నుంచి తొలగించి మహారాష్ట్ర, రాజస్థాన్ నుంచి లంబాడీలు మళ్ళీ తిరిగి పంపేదాకా పోరాటం మాతో పాటు చేయాలని విన్నవిస్తున్నా. నా పేరు డాక్టర్ వైమల్ల రవినాథ్, తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు.